వీళ్ళు చూడండి, ఈ చిన్న పిల్లకాయలు చూడండి ఎక్కలాక ఎలా పోతున్నారు, పడతా లేస్తా పోతున్నారు. ఈ గేము చిన్న పిల్లకాయలకైతే చాలా బాగుంటుందండి, ఎందుకంటే వీళ్ళకైతే ఆడుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది ఇది. చూడండి, అయితే పెద్దవాళ్ళ అవసరం కూడా ఏముండదు, ఎందుకంటే ఇక్కడ పడ్డా కూడా ఏం కాదు, ఎందుకంటే దెబ్బ తగలదు. చూడండి, జారటం కూడా సాధారణంగా జారటం అలా, ఎందుకంటే అక్కడి నుంచి జారేటప్పుడు అది పట్టుకుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఉంటుంది ఇది.
కరెక్ట్గా లోపల పడాలి.
పడిందే. ఇక్కడ పిల్లకాయలు ఉన్నారు చూడండి, చూసారా? తల మీద చూడండి ఎలా ఉన్నాయో వాళ్ళు కలర్ ఎంటుకలు. వీళ్ళని పలకరిద్దాం, ఏ ఊరు ఇది?
ఇటు జరగండి మళ్ళా.
అబే అటు తిరగండి అట. ఓ అబే, ఓ అబే, ఓయ్ ఇటు తిరగండి, ఇటు తిరగండి ఒకసారి చూడండి. అందరు ఏ ఒకరు కళ్ళద్దాలు తీసేసారా? ఆ పెడితే పెడితే కదా, అందరూ ఒకేలా పెడితే కదా. అదే ఏ నీకు లేవు అద్దాలా? కొనుక్కొని పెట్టుకుంటే కదా, ఎంత ఇరవై రూపాయలు పెడితే అద్దాలు వచ్చేసా?
అవి ఒకటి
ఏ ఊరు ఎందుకు మీదే?
హైదరాబాద్.
ఏ ఊరా? మినగల, కొత్త మినగల్లా? పాత మినగలు కాదు, కొత్త మినగళ్ళు. ఎంతమంది వచ్చారా?
ఒక ఐదు మంది ఉన్నారా?
కాదు, ఎందుకు ఎక్కారా లేదా రంకల రాటాలా? రంకల రాటాలు ఎక్కితే కదా మీరు అందరూ కలుసుకొని.
అక్కడ ఆ పిల్లకాయలు మినగళ్ళు అని చెప్పారు కదండి, ఇక్కడి నుంచి అయితే దగ్గరలోనే ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది అంతే. చూడండి ఎలా తిరుగుతున్నాయి రంకల రాటాలు కావచ్చు. ఆ చేప ఇక్కడ చూడండి, వీటికన్నిటికి ఆ చేప ఆటలకైతే యాభై రూపాయలండి. అంటే పిల్లోడు ఒక పిల్లోడిని ఎక్కిస్తే. దీనికి కూడా అంతే. ఇదిగో ఈ కారు ఉంది కదా, ఈ కారు ఎక్కిన దానికి కూడా ఆ చిన్న పిల్లకాయలకి ఒక పిల్లోడికి వచ్చి యాభై రూపాయలు అనమాట. చూడండి ఎంతమంది తిరుగుతున్నారు, చూశారు కదా ఎలా తిరుగుతున్నాయో. వాళ్ళకైతే పిల్లకాయలకైతే చూడండి ఎలాగున్నారు వాళ్ళు, చూసారా. వాళ్ళకి కళ్ళు తిరుగుతున్నాయి కావాలా చూడండి, ఒకరి మీద ఒకరు ఎలా వాలిపోయినారో, ఒక ఒకరి మీద ఉండి ఇంకొకరు వాలిపోయినారు చూడండి. అంటే ఆ పిల్లకాయలకి కళ్ళు తిరిగిపోతున్నాయి అది తిరగడం వల్ల. చూడండి ఎలా వాలిపోతున్నారు, చూశారు కదా. అంటే స్పీడ్గా తిరుగుతున్నాయి కదా, అందువల్ల వాళ్ళ కళ్ళు తిరిగిపోవటం వల్ల చూడండి ఒకరి మీద ఒకరు పడిపోయి అలా ఉన్నారన్నమాట. ఈ హంసకైతే వంద రూపాయలు తీసుకుంటారండి. ఎందుకంటే ఇది పెద్దది కదా, అంటే చిన్నవి కాదు. అంటే ఇందాకలా ఇందాకలా తిరుగుతున్నారు కదా పిల్లకాయలు, అలాంటి చిన్నవి కాదనమాట. ఇది పెద్దది కాబట్టి దీనికి వంద రూపాయలు తీసుకుంటారు. కొంచెం పెచ్చు. చూశారు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇలాంటి రంకల రాటాలు తిరిగేదానికి. రేత్రి పొద్దుపోయినా చూడండి జనాలు ఎలాగున్నారు. ఎందుకంటే ఇలాంటి రంకల రాటాలు ఎక్కేదానికి చాలామంది దూరం నుంచి చూడండి హంస ఎలా తిరుగుతుందో. ఈ పిల్లకాయలు చూడండి ఎలా ఎగురుతున్నారో. దీని మీద అయితే అసలు దెబ్బే తగలదండి పిల్లకాయలకి. చూడండి ఎలా పడుతున్నారు, అయినా దెబ్బలు తగలవు. ఎందుకంటే ఇలాంటి అయితే సేఫ్టీ పిల్లకాయలకి ఆడుకునేందుకు. చూడండి ఎలా పడుతున్నారో కానీ అయినా పర్వాలేదు. చూసారా, ఈ రంకలు రావటం కూడా వంద రూపాయలండి. ఎందుకంటే హంసకి ఈ రంకలు రావటానికి మాత్రమే వంద రూపాయలు, ఎందుకంటే ఇవి పెద్దవి కాబట్టి. మిగతా వాటికి అన్నిటికీ తక్కువే. చూడండి ఒక్క మనిషికి వచ్చి వంద రూపాయలు తీసుకుంటారన్నమాట. ఎందుకంటే పెద్దవి కదా ఇవి. ఇక్కడ పక్క పక్కన చాలా గ్రామాలు ఉన్నాయండి. ఎక్కువగా ఆ గ్రామాల నుంచి వస్తారు జనాలందరూ. చూడండి, అంటే తెల్లవార్లు ఉంటారు ఇక్కడ, నైట్ అంతా ఉంటారు. ఇలాగనే తిరుగుతూనే ఉంటాయి నైట్ తెల్లవార్లు. ఆమె చూడండి, ఆయన్ని బాగా స్పీడ్గా తిప్పమంటుంది పిల్లకాయలని.
మొత్తానికైతే ఆగిపోయిందండి, స్లో అయిపోయింది చూడండి, ఆపేశారు పూర్తిగా. ఇక్కడ చూడండి, చూసారా లైటింగ్ ఎలాగున్నాయో, రంగురంగులుగా చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇవన్నీ చిన్న పిల్లకాయలకేనండి. చూడండి, ఈ వంతెన లైట్లు వెలగడం వల్ల ఇగో చూడండి, ఈ బొడ్లకు కూడా, ఈ బొడ్లకు లవ్ సింబల్ ఉంది, ఏట్లకు కూడా లైట్లు పెట్టారు. ఎందుకంటే ఈ చూసిన తర్వాత పిల్లకాయలు అయితే కొంతమంది ఆడేస్తారు, ఎందుకంటే అవి తీసేయమని. అందుకనే చూడండి ఇన్ని రకరకాలుగా చేశారు. చూశారు కదండి, చాలా బాగున్నాయి కదా. అన్నీ చిన్న చిన్న అయినా ప్రతి దానికి లైట్లు ఉన్నాయి చూడండి. ఈ తిరునాళ్ళు అన్నీ దొరుకుతాయండి మనకి. చూశారు కదా. ఈ వీడియో మీకు ఒకవేళ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఉంటానండి, బాయ్.